Duttalur మండలం బోడవారిపల్లి ఎస్సీ కాలనీ ప్రాథమిక పాఠశాలను తహసీల్దార్ నాగరాజు పరిశీలించారు. వర్షాలకు పాఠశాల ఆవరణలో నీరు చేరి విద్యార్థులు ఇబ్బందులు పడుతుండటంతో స్పందించిన ఆయన దాతల సహకారంతో మట్టిని నింపి ఇబ్బందులు తొలగించారు. పాఠశాలను, పరిసరాలను సందర్శించిన ఆయన పాఠశాల పరిస్థితిపై ఉపాధ్యాయురాలు మాలతిని అడిగి తెలుసుకున్నారు. అలాగే విద్యార్థులతో సరదాగా మాట్లాడారు. అంతేకాకుండా దాతల సహకారంతో అదనపు తరగతి గదిని నిర్మించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. దీంతో ఉపాధ్యాయులు, విద్యార్థులు తహసీల్దార్కు, దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. ఆయన వెంట అగ్రికల్చర్ ఏఓ సుబ్బారెడ్డి, సర్పంచ్ కొండారెడ్డి, టీడీపీ నాయకులు కొండారెడ్డి, కృష్ణారెడ్డి, శ్రీనివాసులు ఉన్నారు.
పెన్షన్ మనకు ఆప్షన్ ఇస్తారు, ఇచ్చిన తర్వాత పెట్టిద్దాం, అతను కూడా పెన్షన్ పెట్టిద్దాం.
వాడే కదా అంతా నేర్పేది బాబు.
పిల్లలు
చెప్పండి
రండి రండి. ఏం పెట్టారు ఈరోజు?
ఏంటి సార్ ఏమని
ఏం తిన్నారు, ఏం పెట్టిందని చెప్పు.
కూర, పచ్చడి, గుడ్డు.
గుడ్డు తినేసారా? అన్ని తినేసారా? బాగా చదువుకుంటున్నావా? బాగా చదువుకోండి. ఓకే, వెళ్ళండి. నేను నెలలో ఉండదు. ఈ విధంగా వస్తుంది కదా, వస్తున్నప్పుడు కనీసం డియో గారి దృష్టిలో పెట్టాలి కదా. ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇక్కడ?
ఇస్తాను సార్, ఆ గోడ కూడా కట్టిపిస్తానని చెప్పా.
ఓకే,
నాలుగు వందలు సిమెంట్ ఇటుకలు తెచ్చి అది కూడా కట్టిపించేస్తాను సార్. చెప్పాను మేడంకి, మొన్న చెప్పాను చెప్పాను కదమ్మా. ఆ చెట్టు కోపించాను, ఆ పక్కన చెట్టు.
అది చేపించేస్తే అది కూడా అమ్మ ఒక గదిలాగా చేయించేసుకున్నా అక్కడ కూడా పిల్లలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అది ఎస్టిమేషన్ పంపిస్తే మన కలెక్టర్ గారి దగ్గర నుంచి అయినా అడుగుదాం, సార్ ఇస్తారు ఏదో. సరే, ఓకే అండి, వెరీ గుడ్, బాగా చేశారు.
అంతా పోయిందిలే, గోడలు కానీ అన్నీ పోయినాయి. మొత్తం పేటుకలు పైన పడుతున్నాయి.
వినియోగం చెప్పానమ్మా నేను ఎస్టిమేషన్ వేయించండి, పిఆర్ వాళ్ళు తెప్పించండి.